హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel Smart Life Sri. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? భగవంతుని దయ వల్ల అందరం కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నిన్నటి వ్లాగ్ చూసారా? మరి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి. అలాగే కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను కూడా లైక్ చేసి మనస్ఫూర్తిగా అందరూ కూడా ఆదరించాలని కోరుకుంటూ, మరి నా morning routine అనేది అందరికీ చాలా చాలా ఇష్టం కదండి. సో మార్నింగ్ రొటీన్లో అందున ఈరోజు ఏకాదశి కదండి. మరి ఆ ఏకాదశి రోజు చేసుకున్న పనులతో పాటు ఏకాదశి కూడా ఉపవాసం అనేది ఉంటాను, ప్రతిసారి కూడా ఉంటానండి అని చెప్పి షేర్ చేశాను. సో ఈ ఉపవాసం రోజు నేను ఎప్పట్లాగే morning routine అనేది ఎలా చేస్తాననేది మీతో అయితే షేర్ చేసేస్తున్నాను. సో మార్నింగ్ లేచిన తర్వాత ఒక్కసారి కృష్ణయ్య బృందావనంలోని చూడడం అనేది అలవాటండి. అలాగే మార్నింగ్ లేచిన తర్వాత డోర్స్ అనేవి మనం ఎప్పుడు కూడా ఓపెన్ చేసుకుంటే బయట అప్పటి వరకు మనకి వేడిగా ఉంటుంది కదండి రూమ్స్ అన్నీ. ఆ వేడి అలాగే నెగిటివ్ ఎనర్జీ ఏదున్నా కూడా రాత్రంతా డోర్సు మూసున్న తర్వాత అన్ని గదుల్లోని డోర్స్ అన్నిటినీ అలాగే తలుపులతో పాటు కిటికీలు అన్నీ ఓపెన్ చేసుకుంటే చల్లటి గాలి లోపలికైతే వస్తుంది. ఇంకా దాంతో పాటుగా మనకి చల్లగా వాతావరణానికి కూడా మైండ్ కూడా చాలా ప్రశాంతంగా ఉండి పనుల మీదకి మనసు అనేది వెళ్తుంది. సో ఇక్కడ చూపిస్తున్న ఈ కవర్ కూడా పెయింట్ అండి, అది ఎల్లో పెయింట్, అలాగే పసుపు కుంకాలు అన్నీ కూడా ఆ గుమ్మాలకి ఉగాది అనేది వస్తుంది కదండి, దాన్ని ఇంకా పని అంటే నిన్న వీడియోలో చెప్పాను కొంచెం పని అయిందండి అని, ఇంకా పని అనేది ఉంది. సో పువ్వులు కూడా చూసారు కదా ఎన్ని మందారాలండి ఈరోజు నాకు ఏకాదశి పూజ కోసం చక్కగా విచ్చుకుని అయితే ఉన్నాయి. ఇంకెందుకండి ఆలస్యం, రండి మరి పూజ చేసుకుంటూ మళ్ళా మిగతా ముచ్చట్లన్నీ కూడా మాట్లాడుకుంటూ నేను చేసే డైలీ రొటీన్లో విశేషాలన్నీ షేర్ చేసుకుంటూ ఉందాం. సో మార్నింగు బయట తుడిచే ముందరే నేను బయట కొన్ని మొక్కలనే ఉన్నాయండి, మీకు ఎప్పుడూ కూడా తెలిసినవి ఎక్కువగా మనీ ప్లాంట్ మొక్కలే అయితే ఉన్నాయండి బయట. ఆ మనీ ప్లాంట్ మొక్కల్ని రోజు కూడా ఆ బయట ఇలాగ తుడుచు తుడుచుకుంటున్నప్పుడే వాటర్ అనేది పోసేస్తూ ఉంటాను, ఎందుకంటే మర్చిపోతూ ఉంటానండి, సాయంత్రం వరకు గుర్తు ఉండదు. ఇంట్లో మొక్కలకి పోస్తాను కానీ బయట మొక్కలకి ఏంటంటే ఇట్లాగా ఊడ్చుకునేటప్పుడే ఆ వాటర్ అనేది తెచ్చుకుంటాను కాబట్టి బయట ఉన్న మొక్కలన్నీ ఏమైనా ఉంటే వాటన్నిటికీ వాటర్ పోసేసి ఇంకా ముగ్గు అనేది వేసేసుకుంటున్నాను. ముందు వాకిలి అనేది శుభ్రం చేసేసుకుంటే ఎంత కళగా ఉంటుందండి, అది పండగైనా నార్మల్ డేస్ అయినా. ఇక్కడ ముగ్గు అనేది షేర్ చేస్తున్నాను ఈ మధ్యకాలంలో, ఎందుకంటే చాలా వరకు ఎవరికైనా బాగుంటే నచ్చితే యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతోనే వేస్తున్నప్పుడు కూడా తీస్తున్నాను అండి. అలాగే వాకిలంతా కూడా శుభ్రం చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా అయితే ఆహ్వానం పలుకుతూ చక్కగా శుభ్రం పడిపోయిన తర్వాత ఇంటి లోపల అంటే బయట ఎలా శుభ్రపడిందో ఇంటిలో కూడా మనం గదులన్నీ శుభ్రం చేసేసుకుని అప్పుడు స్నానం చేసి వంట చేస్తే మనకి తినే వాళ్ళకి కూడా అంటే మనకి ఇంట్లో ఇప్పుడు ఆడవాళ్ళు ఇలా శుభ్రత శుభ్రం చేసుకుంటూ ఆ ఇంటిని ఎలా చేసుకున్నామో వంటిని కూడా చక్కగా శుభ్రం చేసుకుని వంటగదిలోకి వెళ్ళి అప్పుడు పనులు చేసుకుంటే మంచిదండి. ఇది ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి పూర్వకాలం నుంచి మన పెద్దవాళ్ళు చెప్తూనే ఉన్నారు. అలా నా పడుకున్న డ్రెస్సులతో వాటితో పని చేసుకునే కన్నా అది కూడా మనకు కూడా ఒకసారి మార్పు చేసుకుంటే మంచిగా మనకి కూడా అనిపిస్తుందండి. అందులో ఈ వేసవకాలం రెండు పూట్ల స్నానం చేస్తేనే చెమటలతో వాటితోనూ చిరాకు వచ్చేస్తుంది. అందులో పొద్దున్న లేచిన తర్వాత పనులన్నీ చేసుకుని చక్కగా స్నానం చేసి పూజ గదిలోకి వెళ్ళి పూజ చేసుకుని దీపం పెట్టుకుని అప్పుడు వంట అనేది స్టార్ట్ చేసుకుంటే వీటన్నిటికీ చేయడానికి టైం ఎక్కడ ఉంటుంది అని అనొచ్చండి. ఒక్క గంట ముందు లేచాము అంటే చక్కగా అన్ని పనులు అయితే అయిపోతాయి. వాటికి సంబంధించిన వీడియోలు అన్నీ కూడా షేర్ చేసుకుంటున్నాం కదండి. ఇంకా అలాగే బయట శుభ్రపడినట్టే ఇందాక అనుకున్నాం కదా, గదులన్నింటినీ కూడా ఊడ్చేసుకుంటున్నాను. అన్నీ ఊడ్చేసి అన్ని గదులు కూడా శుభ్రం చేసేసుకుని స్నానం చేసి వచ్చి దీపారాధన చేసుకున్న తర్వాత మన పని అనేది స్టార్ట్ అవుతుంది. సో యాజ్ టీజ్గా ఎప్పట్లాగే లంచ్ బాక్సులు అయితే ఆగవు కదా. మనం ఉపవాసం ఉన్న ఇంట్లో వాళ్ళ కడుపులు మార్చకూడదు కదండి. అందుకనే వాళ్ళ కడుపులు నింపటానికి మనమైతే కొద్దిగా ఈ ప్రయత్నం చేసామంటే చక్కగా మన ఇంటి పని అన్నిటినీ కూడా, అందులోనూ ఎండ పెరిగే కొలది ఇలాంటి ఉపవాసాలు అవి ఉండేటప్పుడు నీరసం అనేది బాగా వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి పనులన్నీ తొందర త్వరగా చేసేసుకున్నామంటే అసలు ఇలా ఏకాదశి అనే కాదండి, నార్మల్ డేస్లో కూడా మనకి కొద్దిగా టిఫిన్ తీసుకున్నా మరలా తిరిగి భోజనం లంచ్ టైంకి అయితే కడుపు అనేది ఆకలేసేస్తూ నీరసం అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. ఇంకా ముందు ముందు రాను రాను వేసవకాలం పెరిగే కొలది మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అందుకనే గబగబా మన పనులన్నీ చేసేసుకోవాలి అంటే స్నానం చేసి వచ్చిన తర్వాత ఇదిగోండి కృష్ణయ్య ముందు తులసమ్మ ముందు చక్కగా తుడిచేసుకున్నాను. అలాగే ముగ్గు పెట్టేసుకున్నాను. ముందు ఏంటంటే తులసి పూజ అనేది చేసేసుకున్నాను. ఏకాదశి కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేసుకున్నానండి. చేసుకుని తులసి పూజ చేసేసుకున్న తర్వాత నెమ్మదిగా ఆ ప్రసాదం అది చేసి నైవేద్యం పెట్టచ్చు అందరినీ పంపించిన తర్వాత అని తులసి కోట ముందు కూడా చక్కగా తుడిచేసుకున్నానండి. ముగ్గు పెట్టేసుకున్నాను. అలాగే పువ్వులతో అయితే పూజ చేసేసుకున్నాను. దీపం పెట్టుకున్నాను, ధూపం వేసుకున్నానండి. కొద్దిగా ప్రసాదం కోసం అయితే బఠానీలు అలాగే మనకి చిప్స్ ఉంటాయి కదండి, పాటిక బెల్లం ముక్కలు, ఆ రెండు కలిపి నైవేద్యం అనేది ముందు అమ్మవారి ముందు కృష్ణయ్య ముందు పెట్టేశాను. పెట్టేసి ఆ పూజ అనేది తులసి పూజ అనేది కంప్లీట్ అయితే చేసేసుకున్నానండి. ఇక లోపలికి వచ్చిన తర్వాత మొట్టమొదట అయితే లంచ్ బాక్సులు ఇవన్నీ చేస్తున్నా కూడా లంచ్ బాక్సుల హడావిడి అనేది వెనకాతలు నాకు తరుముతూనే ఉంటుంది. అఫ్కోర్స్ అందరికీ కూడా వెనకాతల లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అనేది ఉంది అంటే మనకి పూజ అనేది చాలా వరకు హడావిడిగానే అయిపోతుంది. అందుకే అందరినీ పంపించిన తర్వాత మరలా తిరిగి పునః పూజ అనేది మళ్ళీ చేసుకుంటానండి. అంటే ఏం తినకుండా అయితే పూజ అనేది చేసేసుకుని అప్పుడు ఖచ్చితంగా అయితే మాత్రం నార్మల్ డేస్లో అంటే ఈరోజు ఏకాదశి అని తప్ప లేదా ఏదైనా పండగలు తప్ప మిగతా అన్ని రోజులు కూడా నేను ప్రతిసారి మీతో చెప్తూనే ఉంటాను, ఖచ్చితంగా టిఫిన్ అయితే తినా తినాలండి తప్పకుండా. ఆడవాళ్ళు అందులో ముఖ్యంగా తీసుకోవాల్సినది ఏంటి అంటే బ్రేక్ఫాస్ట్ అనేది మాత్రం అసలు స్కిప్ చేయకుండా అయితే తీసుకోవాలి. ఇంకా ఇలా పూజ అనేది అయిపోయింది కదండి. ఇంకా లంచ్ బాక్సుల హడావిడిలో ముందర కిచెన్లోకి అయితే వచ్చేసానండి. వచ్చేసి పాలు అనేవి ఎప్పుడు కూడా, అది కూడా చెప్తాను, దీపారాధన ఇంట్లో కూడా చేసుకుని, అంటే మన పూజ గదిలో చేసుకుని పాలు అనేవి కాచి నైవేద్యం పెడతాను. ఈరోజు ఏకాదశి కాబట్టి కొబ్బరికాయ కొట్టి పాలు అనేవి నైవేద్యం పెట్టేశాను. ఈరోజు వాళ్ళకి పిల్లలకి మా వారికి లంచ్ బాక్స్లోకి అయితే బెండకాయ అనేది కట్ చేస్తున్నానండి. ఆ బెండకాయ అనేది మనకి కట్ చేస్తే, అంటే మామూలుగా అయితే ఒక్కొక్కసారి రాత్రిపూట చాలా తక్కువ అండి నేను కట్ చేసుకోవడం, అంటే కడిగి కట్ చేసుకునే కూరలు ఎప్పుడు కూడా మీతో ఈ విషయం కూడా షేర్ చేశాను. బెండకాయ మాత్రం అప్పటికప్పుడు కట్ చేయాల్సి వచ్చితే జిగురుగా అయితే వస్తుంది కదండి. దానికోసం ఇక్కడ నేనైతే ఇదిగోండి పాలు అయితే కాచేసాను, డికాషన్ అలాగే పెట్టేశాను. మా వారికి నాకు కూడా ఇద్దరికేనండి కాఫీ. ఇంకా బెండకాయ ఫ్రైలోకి అయితే జిగురు రాకుండా ఉండడానికి నేను కొద్దిగా ఫ్రై చేస్తున్నప్పుడే మీరు చూసే ఉంటారు, ఇక్కడ ఆయిల్ కూడా మరీ డీప్ ఫ్రై ఆయిల్ వేసేసి అందులో మునిగి మునిగేంత వరకు ముక్కలు వేయనండి. ఫ్రై అంటే నాకు ఆయిల్ ఇంతవరకే ఉంటుంది, కానీ బెండకాయ లాంటి ఐటమ్స్ ఏంటంటే జిగురు వచ్చేస్తాయి. వాటిని జిగురు రాకుండా ఉండాలి అంటే కొద్దిగా పసుపునైతే యాడ్ చేస్తానండి. నాకు ఎప్పుడు కూడా పసుపు యాడ్ చేయడం వల్ల కొద్దిగా అసలు జిగురు అనేది అనిపించదు. చక్కగా ముక్కకి ముక్క అయితే మాత్రం ఫ్రై అయితే అవుతుందండి. ఒకసారి మీకు అది కూడా చూపిస్తాను. ఈలోపు అక్కడ ఫ్రై అవుతున్నప్పుడు ఇడ్లీ కూడా కుక్కర్ పెట్టేసేసి ఇదిగోండి ఇలా వచ్చేసి దీపారాధన చెప్పాను కదా, చేసుకున్న తర్వాత ఇంట్లో కూడా పాలు కాచిన నైవేద్యం పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాను ఏకాదశి కాబట్టి. ఇంకా సెకండ్ ఐటెం కింద అయితే టమాటా పెరుగు పచ్చడి అనేది చేస్తున్నాను. అందులోనే సమ్మర్ కదండి, చక్కగా ఇలాంటి పెరుగు పచ్చళ్ళ ఐటమ్స్ కానీ చేసుకున్నామంటే పిల్లలకు కూడా ఉత్తి పెరుగు ఇస్తే వాళ్ళకి అంతగా ప్రతిరోజు బోర్ కొడుతుంది. కాబట్టి కొద్దిగా మనము అచ్చంగా పెరుగులాగా ఉంటే బాగుంటుంది. ఇన్ కేస్ ఏమైనా పెరుగు తక్కువ అనుకుంటే కొద్దిగా వాటర్ కలపండి తప్ప మరీ మజ్జిగలాగా చేసుకుంటే బాగుండదండి ఈ ఐటము. ఆ ఫ్రై చేసిన టమాటాలు కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోండి, మరీ ఆయిల్ ఎక్కువ వేసినా కూడా కడుపులో తిప్పినట్టుగా ఉంటుంది. కొద్దిగా టమాటాలని ఫ్రై చేస్తున్నప్పుడే కొద్దిగా చిటికెడు ఇంగువ అనేది వేసుకుంటే గుమగుమలాడుతూ ఆ పైన పోపు వేసుకుంటే, ఇక్కడ నేను ఆవాలు మెంతులు మళ్ళీ కొద్దిగా ఆ ఇంగువ అయితే ఫ్రై అనేది చేసి ఆ పోపు అనేది ఇందులో యాడ్ చేశాను. అలాగే కొత్తిమీర కరివేపాకుతో పాటుగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి ఆ వేయించిన టమాటాలను అయితే దీంట్లో వేసేసానండి. అబ్బా ఎంత బాగుంది కదండి. చక్కగా ఇలాంటి ఐటమ్స్ని సమ్మర్లో పిల్లలకు కానీ ఇచ్చాము అంటే ఎంత హాయిగా ఉంటుందండి వాళ్ళకి. ఇదిగో ఇంకా వాళ్ళకి టిఫిన్ అలాగే కొబ్బరి పచ్చడి కూడా చేసేసానండి. పల్లి పల్లీలు కొద్దిగా గులసన పప్పు అలాగే కొబ్బరి మూడు వేసేసి పచ్చడి అనేది చేసి ఇడ్లీ అనేది ఇచ్చేసి పిల్లల్ని అలాగే మా వారిని పంపించేశాను. ఇక తర్వాత నాకు పూజ అనేది ఉంటుంది అని చెప్పాను కదండి. అంటే మార్నింగ్ నార్మల్గా హడావిడిగా చేసినా కూడా ఇంకా ప్రతి ఏకాదశికి కూడా నేను ఖచ్చితంగా ఇట్లాగా మనకి సత్యనారాయణ స్వామి ప్రసాదం చేసుకుంటాం కదండి, తెల్ల నూకతో, అంటే మనకి బొంబాయి నూకతో అయితే చేసుకుంటాం కదా, ఆ బొంబాయి నూకతో అయితే ఇక్కడ ప్రసాదం అనేది చేసేస్తున్నాను. దీన్ని నైవేద్యం కింద పెట్టి కొద్దిగా ఏదో ఒక పూట అంటే మార్నింగ్ తీసుకుంటే నైట్ తినను, నైట్ తీసుకుంటే మార్నింగ్ తినను. ప్రసాదాన్ని మాత్రం ఖచ్చితంగా ఏకాదశి నాడు మాత్రం ప్రసాదాన్ని తింటానండి నేనైతేను. సో ఇదిగోండి మొత్తం మా మార్నింగ్ చేసిన పూజ తరువాత ఇక్కడ లలితా సహస్రము అది కూడా ప్రతిరోజు చదువుకుంటాను, మీకు తెలిసిందే. ఇక్కడ లలితా సహస్రం చదివేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇందాకట చేసిన ప్రసాదం అయితే ఉంది కదండి, సత్యనారాయణ స్వామి ప్రసాదం తెల్లనొకది, అది అయితే తీసుకొచ్చి లక్ష్మీనారాయణలకి అలాగే అమ్మవారికి కూడా ధూపాన్ని వేసి నైవేద్యం పెట్టేసి ప్రసాదాన్ని హారతి ఇచ్చేసి ఇంకా నాకు వచ్చిన స్తోత్రాలు ఇవన్నీ కూడా చేసుకున్నాను. మార్నింగ్ తులసి పూజ అనేది అయిపోయింది. అలాగే మధ్యలో పిల్లలకి మా వారికి కూడా ఎక్కడా అడ్డం లేకుండా పని అయిపోయింది. ఇంట్లో పని అంతా అయిపోయింది. మార్నింగ్ ప్రతిసారి అంటే నార్మల్ డేస్లో నేను morning routine లో షేర్ చేశాను. బట్టలన్నీ కూడా మిషన్లో నేను మార్నింగ్ స్నానానికి ముందే వేసేయటం వల్ల మార్నింగ్ బట్టలన్నీ కూడా ఉతికేసి ఉంటాయి. ఇప్పుడు ఈ పని అంతా అయిపోయిన తర్వాత ఎండెక్కకుండా బట్టలన్నింటినీ కూడా ఆరేసేసుకుంటాను. సో ఇక్కడితో ఎంత ఉపవాసం ఉండి ఓపిక లేకపోయినా ఎవరొచ్చి చేస్తారో చెప్పండి. మన ఇంటి పని మనం చేసుకోవాల్సిందే. అలా అని పూజ ఉందని పనులు మానక్కర్లేదు, పనులు ఉన్నాయని పూజలు మానక్కర్లేదు కదండి. అన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ చక్కగా ఎలాంటి పూజలు కానీ ఎలాంటి పండగలు కానీ వచ్చినా కూడా, అది ఏకాదశి అయినా లేదంటే ఏదైనా కార్తీక పౌర్మాసంలో వచ్చే ఉపవాసాలైనా ఏవైనా కూడా బ్యాలెన్స్డ్గా అయితే నేను ఇలాగే అయితే చేసుకుంటానండి. అందున ప్రతి నెల నెలలో రెండు ఏకాదశులు మాత్రం ఖచ్చితంగా చేస్తాను. ఇంకా ఈ వేసవకాలం మూడు నెలలు మాత్రం కొద్దిగా ఏంటంటే నీరసం అనేది అతిగా అంటే ఎక్కువగా ఉంటుంది. అయినా కూడా బ్యాలెన్స్డ్గా పని చేసుకోవటానికి నా దగ్గర చాలా వరకు నేను పాటించే కొన్ని రకాల చిట్కాలతో ఈ విధంగా ఇంటి పని, అలాగే వంటి పని, అలాగే పిల్లల పని, శ్రీవారి పని, దేవుడికి చేసుకోవాల్సిన మన పని అన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ చాలా చక్కగా అయితే పూజ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మా ఇంట్లో చిన్న రూల్ అనేది ఉంది. ప్రతిసారి నేను వీడియోస్లో షేర్ చేస్తున్నప్పుడు కిచెన్లో చూసారు కదండి, ఆ రోల్ని శుభ్రం చేసేసుకున్నాను. చేసుకుని పసుపు అనేది రాసేసుకుని కుంకుమ బొట్లు అలాగే చక్కగా బియ్య పిండితో అయితే బొట్లు అనేవి పెట్టేసుకున్నాను. సాధారణంగా రోలు అంటే మన ఇంట్లో రుబ్బుడు రాయి ఉంటుంది కదా, రుబ్బు రోలు ఎప్పటి నుంచో పూర్వం నుంచి మనకి దైవం కింద భావిస్తాం. అంటే శివుడు పార్వతి కలిసిన ఏక అంటే అర్ధనాసి నారీశ్వర రూపంగా అయితే మనం చక్కగా శివుడి కింద ఆ రోల్ని అయితే దండం పెట్టుకుని పూర్వం నుంచి వస్తుంది కదండి ఈ పద్ధతి. ఇప్పుడు ఏంటంటే మన ఇంట్లో పెద్ద పెద్ద రోళ్ళు అవి లేకపోయినా కనీసం ఇలాంటి చిన్న చిన్న రోళ్ళనైనా మనం చక్కగా వారానికి ఒకసారైనా శుభ్రం చేసుకుని ఇలాగా ఆ కిచెన్లో కానీ లేదంటే మనకి తులసికోట పక్కన కానీ ఎక్కడైనా కూడా ఒక పువ్వు పెట్టుకుని దండం పెట్టుకుంటే మనకి అంటే మనం ఇలాంటి చిన్న చిన్న వాటి వల్ల ఏం జరుగుతుంది అని మనం అనుకోవచ్చు, కానీ మన మానసిక ప్రశాంతత కూడా ఇలాంటివి చేసుకోవడం వల్ల చాలా వరకు హాయిగా ఉంటుందండి. అంటే మన కళ్ళతో ఒక్కళ్ళం ఉంటాం కాబట్టి ఇంట్లో సర్దు ఎవరైనా వస్తారా, ఇల్లు సర్దుకోవాలా, అలా పోతే ఏముంది నెమ్మదిగా చూసుకోవచ్చులే అన్న మనకి మనమే ఇంట్లో ఉండేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకోవటం వల్ల మన మనసు కూడా చాలా హాయిగా ప్రశాంతంగా, ఇలాంటి చిన్న పనులు మనం కల్పించుకుని చేసుకోవటం వల్ల కూడా మనకి పనిలో కూడా సులువు మార్గాలు, అలాగే చేసుకునే పనిలో కూడా సాటిస్ఫాక్షన్ అనేది అనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఈ రోలే మీకు ప్రతిసారి కనిపిస్తూనే ఉంటుంది. ఈ రోజు ఏంటంటే కొద్దిగా మళ్ళీ శుభ్రం చేసి చక్కగా కుంకుమ బొట్లు అవి పెట్టుకుని ఆ పువ్వులు అవి పెట్టుకున్నాను. అలాగే పని అంతా అయిపోయిన తర్వాత కిచెన్ శుభ్రం చేసుకున్న తర్వాత ఎంతమంది తుడుచుకున్నా ఒక రకమైన స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. దానికోసం ప్రతిసారి కూడా నేను శుభ్రం చేసుకున్నాను. ఇప్పుడు ఎలాగ రోల్ని మళ్ళీ శుభ్రం చేసుకున్నాను కాబట్టి పక్కనే చిన్న మనకి సాంబ్రాణి కడ్డీలు అనేవి అమ్ముతూ ఉంటారు కదండి, అలాంటి చందనపు కడ్డీ ఒక్కదాన్ని అయితే వెలిగించి చక్కగా రోలు పక్కన పెట్టానండి. ఇంకా శుభ్రం చేసేసుకోవటం వల్ల కిచెన్ అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే ఇలాగా వేసుకున్న తర్వాత ఆ వాసన వల్ల కూడా మైండ్ ఇల్లు కూడా పాజిటివ్గా అయితే అనిపిస్తుందండి. ఒక్కసారి ఇప్పుడు నేను చెప్పే ఇవన్నీ కూడా మీరు అందరూ ట్రై చేస్తున్నా, చెయ్యని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా వరకు మనసు చాలా హాయిగా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. పని అంతా అయిపోయింది. ఇంకా చేయాల్సిన పనులు ఏంటి అంటే ఇంకా నాకు ఇందాక ఫస్ట్ స్టార్టింగ్లో ఆ రంగులు చూపించాను కదండి, గుమ్మానికి వేసుకోవాల్సినవి అవి మాత్రం ఉన్నాయి. దాంతోపాటు కొద్ది కొద్దిగా నేను పౌడర్లు అవి కొట్టుకోవాల్సినవి ఉన్నాయండి ఇంట్లో. వీటికి సంబంధించిన వీడియోని అయితే తప్పకుండా రేపైతే అప్లోడ్ చేస్తాను. సో మీలో ఎవరైనా ఈ వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ, సబ్స్క్రైబర్స్ లైక్ చేయండి, అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ, ఇదిగోండి మొత్తం ఇల్లంతా కూడా శుభ్రమైపోయింది. సో ఇదేనండి ఇవాల్టి వీడియో. సో రేపైతే మాత్రం ఖచ్చితంగా చేసుకున్న మన morning routine అనేది మీతో అయితే షేర్ చేసేసుకుంటూ ఇక్కడితో అయితే ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. సో వాకిలి ముందర కానీ మా ఇంట్లో కానీ ప్రతి వస్తువు అలాగే ప్రతి గది కూడా మీ అందరికీ కూడా ప్రతిసారి ఇలా ఉంటుందండి అని ఎందుకు షేర్ చేస్తానంటే, చూసిన వాళ్ళు కొంతమంది అయినా కూడా చక్కగా మోటివేషన్ కింద మనం కూడా చేసుకోవచ్చు అని చెప్పి, చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకుంటారనే ఉద్దేశంతోనే నా వీడియోస్ అనేవి అప్లోడ్ చేయబడతాయి. సో మీ అందరూ కూడా లైక్ చేయాలని, మన ఇల్లు నచ్చితే తప్పకుండా కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తుంది మీ స్మార్ట్ లైఫ్ శ్రీ. సో ఉగాదికి సంబంధించిన అన్ని పనుల్లోనూ అన్నీ అయితే ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే అయిపోయిందండి. ఇక గుమ్మానికి చెప్పాను కదా, గడపకి రంగులు వేసుకునేను, అలాగే ఇంకా చేసుకోవాల్సిన చిన్న పనులతో ఏవైనా ఉంటే తప్పకుండా నేను చేసుకుంటూ మీ అందరికీ కూడా ఆ వీడియోస్ని షేర్ చేస్తాను. సో ఈ వీడియోలో మాత్రం ఏదో ఒక పాయింట్ మీకు నచ్చే ఉంటుందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. మరి రేపు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకునేంత వరకు ఈ ఛానల్ని ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నాను. సో బాయ్ అండి అందరికీ. మరి లైక్ చేయాలని కోరుకుంటూ బాయ్.